నిరుపేద కుటుంబాలకు సీఎంఆర్ఎఫ్ చెక్కులు అండగా నిలుస్తాయని కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నారు. రుద్రంగి మండల కేంద్రానికి చెందిన 9 మంది లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్కులు మంజూరు కావడంతో మండల కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు తర్రె మనోహర్ ఆధ్వర్యంలో ఇంటింటికి తిరుగుతూ లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ 9 మంది లబ్ధిదారులకు 2,33,000 రూపాయల చెక్కులు పంపిణీ చేసినట్టు తెలిపారు. ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్యం చేయించుకుని అప్పుల పాలైన నిరుపేద కుటుంబాలకు సీఎంఆర్ఎఫ్ చెక్కులు అండగా నిలుస్తాయని అన్నారు. సీఎం సహాయ నిధి చెక్కులు మంజూరు చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అలాగే సహకరించిన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు లబ్ధిదారులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీసీఎల్ అధ్యక్షుడు గండి నారాయణ, మాజీ జెడ్పీటీసీ గట్ల మీనయ్య, డీసీసీ కార్యదర్శి చెలుకల తిరుపతి, ఎర్రం గంగ నరసయ్య, సూర్య యాదయ్య, పిడుగు లచ్చిరెడ్డి, మడిసిటి అభిలాష్, గడ్డం శ్రీనివాస్, ఇప్ప మహేష్ తదితరులు పాల్గొన్నారు.
నువ్వే ముందు పడుతున్నావు అన్న.
జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్.
ఆదిశ నాయకత్వం
వర్ధిల్లాలి.
గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ ఆదిశీనన్న గారి ఆదేశానుసారం ఈరోజు చెక్కులు ఇవ్వడం జరిగింది. పేదల అభివృద్ధి ధ్యేయంగా, పేదల అభ్యున్నతే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి సర్కారు వచ్చిన నాటి నుండి పేద ప్రజలు ప్రతి ఒక్క దానిలో ముందుకు వెళ్ళడం జరుగుతుంది.
పెద్దలు గౌరవనీయులు ఆదిశన్న గారి చొరవతో అప్పుడు సీఎంఆర్ఎఫ్ కోసం మా రుద్రంగి గ్రామస్తులు పెట్టుకున్న మొర వల్ల మరి తను స్పందించి సీఎం రేవంత్ రెడ్డి గారి ఛాంబర్లో మరి ఈ యొక్క ఫైళ్ళను పంపించి వెంటనే మరి సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ తెప్పించడం జరిగింది. మరి ఇందుకు గాను పెద్దలు సీనన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారు కూడా మా యొక్క గ్రామంలోని బాధితుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ,
మన స్థానిక ఎమ్మెల్యే గౌరవనీయులు పెద్దలు ప్రభుత్వ విప్ ఆదిశేనన్న గారు కృషితో ఈ చెక్కులు ఇవాళ రిలీజ్ కావడం జరిగింది. దీనికి ప్రత్యేక చొరవ చూపిన పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి ఇక్కడికి సీఎంఆర్ చెక్కులు ఇచ్చిన లబ్ధిదారుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా రానున్న రోజుల్లో పేదల ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, దానికి నిదర్శనం మొన్న జరిగినటువంటి రుణమాఫీ. ఎందుకంటే 10 సంవత్సరాలు ఇవ్వకుండా రేపు మాపాన్ని కాలయాపన చేసినటువంటి ప్రభుత్వం కాకుండా ఇవాళ ఏకకాలంలో రుణమాఫీ చేస్తామని చెప్పి ఇచ్చిన మాట ప్రకారం కట్టుబడి ఉండి ఇలా 6 గ్యారంటీలను అంచెలంచెలుగా అమలు చేసుకుంటూ వెళ్తున్న ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం.
కాంగ్రెస్ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికే కృషి చేసిన ప్రభుత్వం అనడానికి ఇది ఒక నిదర్శనం. అంతేకాదు, మొన్నటి రోజున ఏకకాలంలో 1,00,000 రూపాయలు ఒకటేసారి ఒకటే రోజు మరి అందరికి కూడా మాఫీ చేసిర్రు. ఈ 15 ఆగస్టు లోపల 2 లక్షల రూపాయలు కూడా రుణమాఫీ చేసే విధంగా మరి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. అంతేకాకుండా ఇటు అభివృద్ధి కార్యక్రమాలు, ఇటు సంక్షేమ కార్యక్రమాలు ఏది కూడా ఆగకుండా జోడెద్దులేగా బండి లెక్క మరి మన అభివృద్ధిని సంక్షేమం దిశ తీసుకుపోయే దిశగా మన స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారు ఎనలేని కృషి చేస్తూ ఉన్నారు. వారికి మా అందరి పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మరి లబ్ధిదారుల పక్షాన కూడా వారికి కూడా మా అందరి పక్షాన కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.